సుందరాయ శుభాంగాయ మంగళాయ మహం సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢ బహుళ సప్తమి శనివారం రేవతి నక్షత్రం జూలై ఇరవై ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చేర్చి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారధనలో భాగస్వాములు కావోరు వారు దానికి తగిన ఋరించ సంప్రదాయ వస్త్రధారణతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రబంధ సేవా కాలం అనంతరం దూపసేవూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర మహాత్యం వరహ్రాణం శ్రీవాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి అనంతరం బాలభోగన్ వేదనం అయిన తర్వాత నిత్య హోగం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాపరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కావరువారు ఆయా సేవలకు తగిన రుసుము చేరించి సంప్రదాయ స్థుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మ చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుపు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది